భారీ వర్షాలతో భూపాలపల్లి సింగరేణి బొగ్గు ఉత్పత్తిపై ప్రభావం పడింది. ఉపరితల గనుల్లో భారీ యంత్రాలు నడిచే పరిస్థితి లేక బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. ఓపెన్ కాస్ట్ గనులు బూడిదమయం కావడంతో ఉత్పత్తికి తీవ్ర ఆటంకం ఏర్పడింది. దాదాపు నలభై మూడు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది.
గత పది రోజులుగా భూపాలపల్లి ఏరియాలో కురుస్తున్న భారీ వర్షాలతో singareni ప్రాంతం అతలాకుతలమైంది. K T O C K T K O C two O C త్రీలో బోగు బొగ్గు ఉత్పత్తికి తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీనివల్ల singareni సంస్థకు నష్టమే కాకుండా కార్మిక లోకానికి కూడా నష్టం జరుగుతుంది. గత పది రోజులుగా భూపాలపల్లి ఏరియాలో కురుస్తున్న భారీ వర్షాలతో singareni ప్రాంతం అతలాకుతలమైంది. K T O C K T K O C two O C త్రీలో బోగు బొగ్గు ఉత్పత్తికి తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీనివల్ల singareni సంస్థకు నష్టమే కాకుండా.